పండుగ వాతావరణంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమం. రైతుల సంక్షేమం కోసం అహర్నిశలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నారని రామచంద్రాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిరుమల రెడ్డి అన్నారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద మండలంలో 2,95,00,000 రూపాయల మెగా చెక్కును రైతులకు అందించారు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం గంగిరెడ్డిపల్లి రైతు సేవా కేంద్రం వద్ద అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మండలానికి 4,307 మంది రైతులకు విడుదల చేసిన 2.95 కోట్ల నిధుల మెగా చెక్కును రైతులకు అందించారు. ఈ సందర్భంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిరుమల రెడ్డి మాట్లాడుతూ రైతుల సంక్షేమం కొరకు ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం అని తెలియజేశారు. గత ప్రభుత్వంలో వరి ధాన్యం కొనుగోలు బకాయిలు ఉన్న 1,400 కోట్ల రూపాయల కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులకు చెల్లించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల single window chairman Chekuru Janardhan Chowdary, నాయకులు కేశవనాయుడు, నరసింహారెడ్డి, జేడి జగన్, చిన్నబాబు, మునిరామిరెడ్డి, రావిళ్ల గిరిబాబు, చిరంజీవి, మండల వ్యవసాయ అధికారి మమత, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని ఆర్ఎస్కే కేంద్రాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం అందరికీ కూడా, రైతులందరికీ కూడా ఈరోజు 7,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లకు వేయడం జరుగుతుంది కాబట్టి రైతులతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పులివర్తి నాని గారి ఆదేశానుసారం మనం ఇక్కడ రామచంద్రాపురం మండలం గంగిరెడ్డిపల్లి ఆర్ఎస్కే కేంద్రంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క సంవత్సర కాలంలో రైతు సంక్షేమానికి ఏ విధంగా అభివృద్ధి పరిచారనేది ఇప్పుడు అందరూ కూడా మా నాయకులంతా కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క చంద్రగిరి నియోజకవర్గంలో మన శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో మనం 4 నెలల క్రితం కూడా రైతులందరికీ కూడా పనిముట్లన్నీ కూడా 50% సబ్సిడీతో మనం రైతులకంతా కూడా అన్ని పనిముట్లు ఇవ్వడం జరిగింది. అది రాష్ట్రంలో ఈ మహిళలకందరికీ కూడా
6 హామీల్లో భాగంగా ఇది మన అన్నదాత సుఖీభవ పథకం ఈరోజు ఆగస్టు 2వ తారీఖు ప్రారంభం చేయడం మన రైతు సోదరులకి అందరికీ ఆనందదాయకం. ముఖ్యంగా దీని ఉద్దేశం అంటే రైతుల వ్యవసాయ అభివృద్ధికి కావలసిన పెట్టుబడులకు గాను సంవత్సరానికి 20,000 అంటే మన ట్రాక్టర్లు దున్నుకోవడానికి కానీ వ్యవసాయ కూలీలకు కానీ ఉపయోగపడే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని సంవత్సరానికి 20,000, మొదటి విడతగా మన కూటమి ప్రభుత్వం నుంచి 5,000, పిఎం కిసాన్ దీని కింద 2,000, ఆ విధంగా 3 విడతలుగా సంవత్సరానికి 20,000 మంజూరు చేయడం జరిగింది. ఈరోజు వారి వారి అకౌంట్లలో 7,000 రూపాయలు జమ కానుంది. అదేవిధంగా ఎవరైనా అనర్హులు, ఇప్పుడు మేడం చెప్పినట్టు ఎవరన్నా రాకుండా అర్హులై ఉండి పడకుండా ఉంటే రేపటి నుంచి మన ఆర్ఎస్కే సెంటర్లలోనే మన అగ్రికల్చర్ అసిస్టెంట్లు ఉంటారు, అక్కడైనా ఇక్కడ మేడం ఇక్కడికి రావాలి, ప్రతి సెంటర్లో కూడా వచ్చి అది నమోదు చేసుకోవాలి గ్రీవెన్స్లో.